అక్కడ స్ట్రగులింగ్ ఏదో జరుగుతుంది, దాంట్లో మరీ ప్రాబ్లమాటిక్వి దాన్ని మేడం కన్విన్స్ చేసి అప్పుడు పెట్టి కొన్ని చేంజెస్ చేయించి ప్రాబ్లం లేకుండా
రఘుబాబు అడిగారు, వీపీగానే ఉండాలి.
కొంతమంది మనం ప్రైమరీ ఎఫ్ఎస్ అన్నా చేయాలి, లేదంటే 1, 2 తరగతులు పెట్టి 3, 4, 5 నలుగురు కన్నా కలపాలి.
1, 2 అంటే ఎంతమంది ఉంటారు పిల్లలు?
ముగ్గురు ఉన్నారు సార్.
ముగ్గురు.
3, 4, 5 ఇంకొక 5 మంది ఉన్నారు సార్. మొత్తం 8 మంది ఉన్నారు.
మొత్తం 5 తరగతులకి 8 మంది ఉంటారు.
అంతే సార్.
టీచరు
ఒకరు
18 సబ్జెక్టులు చెప్తాం.
చిన్న ఏమి
మీ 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 ప్రపోజల్ ఏంటి? ఉంటాడు 3, 4, 5, 5 మంది ఆడికి పోతారు.
ఉంటారు సార్. 5 మంది.
ఎంత దూరం రాజమండ్రి నుంచి? అది
దగ్గరే.
ఈ స్కూల్స్ లోకేష్ బాబు వచ్చిన తర్వాత, విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత స్ట్రీమ్ లైన్ చేస్తున్నాడు. గతం నాడని నేడని హై స్కూల్స్లో ఎలిమెంటరీ స్కూల్స్ 3, 4 తీసుకుపోయి హై స్కూల్లో కలపటం బాగా డిస్టర్బ్ అయింది. ఇప్పుడు అందుకని ఏంటంటే ఫౌండేషన్ స్కూల్స్ 1, 2 తరగతులు, బేసిక్ ప్రైమరీ స్కూల్స్ 1 నుంచి 5 ఇద్దరు టీచర్లు ఉంటారు. మోడల్ ప్రైమరీ స్కూల్స్ 1 నుంచి 5వ తరగతి వరకు ఉంటుంది, 5 మంది టీచర్లు ఉంటారు. హై స్కూల్స్ 10వ తరగతి వరకు ఉంటాయి, సబ్జెక్ట్ వైజు టీచర్స్ ఉంటారు. దీని విషయంలో ఎక్కడన్నా కొంచెం దూరంలో ఉంటే ఆ పిల్లలు ఆ స్కూల్కి పోవాలంటే, ఇప్పుడు సపోజ్ మోడల్ ప్రైమరీ స్కూల్ 5 మంది టీచర్లు ఉంటారు, వాళ్ళకి స్టాండర్డ్ పెరగద్ది. అందుకని కొంచెం దగ్గరలో ఎవరన్నా ఉంటే గిరిజనులు కానీ పేదోళ్ళు ఆటోలకి వాళ్ళకి నెలకు 600 రూపాయలు ఇచ్చేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందుకని ఒక 10 మంది పిల్లలు పోతే నెలకు ఒక 6,000 రూపాయలు ఆటో అతనికి వస్తుంది, వీళ్ళు ఏదైనా 10 రూపాయలు ఇస్తే సరిపోతుంది. ఇటువంటివన్నీ చేసి అక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలా. ఏదో స్కూల్ అని చెప్పేసి మొత్తం ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయి ఆ కుటుంబాలు అప్పులైపోతున్నారు. ఆ పరిస్థితి రాకూడదు. పిల్లల చదువులకి ఈ కార్పొరేట్ స్కూల్స్కి పంపించి చాలా భారం పడిపోతుంది. అంటే కాకుండా పేద పిల్లలకి మంచి నాణ్యమైన విద్య రావాలనే ఉద్దేశంతో లోకేష్ బాబు ఇవన్నీ మొత్తము ఆ స్కూళ్ళ వ్యవస్థని స్ట్రీమ్లైన్ చేస్తున్నారు. సంతోషం. ఇప్పుడు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ను కూడా అదేదో రికమెండేషన్ల కింద కాకుండా ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి అక్కడ పెట్టడం జరిగింది. ఏదేమైనా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఆయన కూడా విద్యావంతుడు కాబట్టి ప్రక్షాళన జరుగుతుంది, మంచి జరుగుద్ది.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.